రేపే శుక్రవారము ekadasi, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీనారాయణులకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి గనక మీరు ఉంచినట్లయితే క్షణాల్లో మీ జాతకం మారిపోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడటం ఖాయం. అంతేకాకుండా విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటుగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరుల్లాగా మారిపోతారు. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోవటము, అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోతుంది. అంత శక్తివంతంగా ఈరోజు తులసి మొక్క దగ్గర మీరు దీన్ని ఉంచటం వలన అంత మంచి ఫలితం అనేది కొద్ది క్షణాల్లోనే రావటం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు ఏం చేయాలి, ఏం ఉంచాలి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి శుక్రవారంతో కూడుకొని ఈ ekadasi అనేది రావటం జరిగింది. ఈ ఏకాదశిని రామ ekadasi అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ ekadasi అంటే ముఖ్యంగా లక్ష్మీనారాయణులకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందటానికి ekadasi కన్నా కూడా మంచి రోజు మళ్ళీ దొరకదని చెప్పుకోవచ్చు. ఏడాది పొడుగునా నెలకి రెండు పక్షాలు ఉంటాయి. శుక్లపక్షం ఒకటి, కృష్ణపక్షం ఒకటి. పక్షానికి ఒక ekadasi చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్యకు అలాగే పౌర్ణమికి ముందుగా ఈ ఏకాదశులు వస్తూ ఉంటాయి. పౌర్ణమికి వచ్చేటటువంటి ముందు వచ్చే ఏకాదశిని ఏంటంటే శుద్ధ ekadasi అంటారు. ఇవి మనకు సంవత్సరం మొత్తంలో ఈ శుద్ధ ఏకాదశులు పన్నెండు వస్తూ ఉంటాయి. అలాగే అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని ఏంటంటే బహుళ ekadasi అంటారు. ఇవి కూడా మనకు సంవత్సరంలో పన్నెండు వస్తూ ఉంటాయన్నమాట. ekadasi ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకు ఇది అమావాస్యకు ముందు వచ్చేటటువంటి ekadasi కాబట్టి దీన్ని బహుళ ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఇది చాలా శక్తివంతమైనది. అందులో శుక్రవారంతో కూడుకొని రావటం అనే వల్ల ఏంటంటే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం పొందటానికి చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. తులసి మొక్క ఎంత పవిత్రమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఏ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ ఇంట్లో విష్ణుమూర్తి కొలువై ఉన్నట్లేనమాట. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా భోగభాగ్యాలకి, ఆయు ఆరోగ్యాలకి, సిరి సంపదలకు ఎటువంటి కొరత అనేది ఉండదు. తులసి మొక్క సాక్షాత్తు దేవతా స్వరూపం. ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కను పూజించినా పూజించకపోయినా తప్పకుండా పెంచుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే తులసి మొక్క యొక్క గాలిని పీల్చుకున్నా కూడా ఆ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. అన్ని మొక్కలకు ఆక్సిజన్ను విడుదల చేసేవి కేవలం పద్దెనిమిది గంటలు మాత్రమే. కానీ తులసి మొక్క మాత్రం ఇరవై రెండు గంటల పాటు మనకు ఆక్సిజన్ను విడుదల చేస్తుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి తులసి మొక్కను మనం ఇంట్లో పెంచుకోవటం వలన ఆయుష్ అనేది పెరుగుతుంది, ఆరోగ్యం అనేది పెరుగుతుంది. అన్నింటికన్నా గొప్ప సంపద ఏంటంటే ఆరోగ్యము. కాబట్టి ఇలాంటి తులసి మొక్క ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా కూడా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ రామ ఏకాదశి రోజున ఏంటంటే తులసమ్మను ప్రత్యేకంగా పూజిస్తారనమాట. ఈ రోజున తులసి మంజరిని విష్ణుమూర్తికి సమర్పించాలని చెబుతూ ఉంటారు. విష్ణుమూర్తిని ఇది చాలా సంతోషపెడుతుంది. ఏకాదశి రోజున మనకి ఈ తులసి మొక్కను పూజించటం వలన మోక్షాన్ని పొందవచ్చని కూడా మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున తులసమ్మ దగ్గర మనం చేసేటటువంటి వెలిగించే దీపం అవ్వచ్చు, చేసేటటువంటి పరిహారాలు అవ్వచ్చు, ఇలాంటి వాటి వలన విష్ణుమూర్తి పూర్తిగా సంతృప్తి చెందుతాడు. అలా చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మన జాతకము, మన జీవితమే మారిపోతుంది. మన సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోతుంది. అంతటి శక్తివంతంగా ఈరోజు తులసమ్మ దగ్గర పూజ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా రేపు శుక్రవారం ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోండి. వాకిట్లో చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని, శుక్రవారం కాబట్టి ముగ్గులో ఏంటంటే కాస్తంత పసుపు కుంకుమలు చల్లుకోండి. తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోండి. తర్వాత ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసేసి ఇల్లంతా శుభ్రంగా ప్రతి మూల మూలల్లో కూడా తుడవండి. ఆ మురికి రూపంలో దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లాలి. ఇంట్లో మీరేంటంటే చక్కగా స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించి, విష్ణుమూర్తికి పసుపు రంగు బట్టలు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి రేపు మీరు చక్కగా పసుపు రంగు బట్టలు ధరించి లక్ష్మీనారాయణుల యొక్క చిత్రపటాన్ని గంధము కుంకుమ పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి దీపధూప నైవేద్యాలతో ఆ తల్లి తండ్రిని పూజించడం వలన మీకు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం అనేవి పెరుగుతాయి. మీ జాతకమే మారిపోతుందన్నమాట. రేపు మీరు ప్రత్యేకంగా ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యము పెరుగుతుంది, అలాగే మీ యొక్క సంపాదన కూడా రెట్టింపు అవుతుందన్నమాట. ఇంకా రేపు మీరు విష్ణు చాలీసా మంత్రాలను జపించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. చక్కగా పూజ ముగించుకొని హారతి ఇచ్చేటప్పుడు ఈ చాలీసా మంత్రాలను జపించుకోండి. ఇంకా రేపు ముఖ్యంగా మనకి తులసి మొక్క ఉంటుంది కదండి, అంటే మీరు పూజ చేసేటటువంటి మొక్క కాకుండా మామూలుగా విడిగా పెంచుకుంటూ ఉంటారు కదా తులసి మొక్కలు. ఆ తులసి మొక్కకు విత్తనాలు వస్తూ ఉంటాయి. అంటే తులసి గింజలు అంటారు, తులసి విత్తనాలు అనేవి ఉంటాయి అన్నమాట. అవి నల్లగా ఉంటాయి, చిన్న చిన్నవి మనకు సబ్జా గింజల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ తులసి గింజలను మీరు చక్కగా కొన్నిటిని సేకరించి వాటిని ఒక పేపర్లో కానీ ఒక పసుపు రంగు చిన్న వస్త్రంలో లేదా కర్చీఫ్లో కానీ అట్లా కట్టేసేసి ఆ గింజలను మీరు అంటే ఆ తులసి విత్తనాలను మీరు చక్కగా బీరువాలో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్టుకోవటం వలన మీకు విపరీతమైనటువంటి ధనాకర్షణ అనేది పెరుగుతుందన్నమాట.
ఎందుకంటే తులసి గింజలు ధనానికి గుర్తు. తులసి గింజలను అట్లా మీరు ధనం పెట్టుకునేటటువంటి ప్లేసులు అంటే బీరువాలో అవ్వచ్చు, పర్సుల్లో అవ్వచ్చు, అలా పెట్టుకోవటం వలన విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీకు అందుబాటులో ఉండి చేయగలిగితే ఈ చిన్న పరిహారం అనేది కూడా మీరు చేసుకోండి. ఈ ekadasi రోజున చేయటం వలన మీకు ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట. తులసి గింజలకు అంత శక్తి అనేది ఉంటుంది. అలాగే తులసి దళాలను కూడా రేపు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన మీ యొక్క ఆరోగ్యము, ఆయుష్, సంపాదన అన్నీ పెరిగి మీ జాతకంలో ఉన్నటువంటి భయంకరమైన దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే రేపు తులసి దళాలను కొయ్యకూడదు, ekadasi కాబట్టి. మీరు కావాలంటే ముందు రోజే కొంచెం కోసుకొని పెట్టుకొని ఎన్ని ఒక మూడు ఐదు ఇట్లా ఇన్ని కొన్ని ఆకులు, పదకొండు ఆకులు ఇలా సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. అలా ముందు రోజే సేకరించి పెట్టుకొని మీరు తర్వాత ఆ రోజు చక్కగా దేవుడి ముందు అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేస్తారు కదా, ఆ పూజలో తులసి దళాలను కూడా సమర్పించి అలాగే ఆ తులసి గింజలను కూడా చక్కగా పూజలో పెట్టేసి తర్వాత మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో ఇవి వేసుకొని చేయండి. చేసి చక్కగా లక్ష్మీనారాయణులకు మీరు దీపం వెలిగించండి. మీకున్నటువంటి దోషాలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ రోజున తులసి దళాలను ఎలాగైతే కోయకూడదో అలాగే తులసి మొక్కకు నీటిని కూడా సమర్పించకూడదు అనమాట. ekadasi రోజున ఇలా చేయకూడదు. దీపం వెలిగించాలి, అంతేకాని తులసి దళాలను కోయటం కానీ తులసి అమ్మకు నీటిని పోయటం కానీ ఇలా పొరపాటును కూడా చేయకూడదనమాట. ఇది గుర్తుంచుకోండి. కాబట్టి ఈ రోజున తులసమ్మ దగ్గర మీరు పెట్టాల్సింది ఏంటి అంటే ఆ యొక్క మొదట్లో నీటిని పోయకూడదండి. నీటిని పోయకుండా ఒక రాగి కాయిన్ ఉంటుంది కదా, ఆ రాగి కాయిన్ తీసుకొని ఆ తులసి మన్నులో, ఆ మన్ను అనేది కూడా చాలా పవిత్రమైనది, పూజలు అందుకుంటుంది కాటాన తులసి మట్టి చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. అది మనకు చాలా పవిత్రంగా, మనకు పుట్టమన్ను ఎంత పవిత్రమైనదో అలాగే తులసి మన్ను కూడా అంతే శక్తివంతమైనది, పవిత్రమైనది. ఆ తులసి మన్నులో ఒక రాగి కాయిన్ ఇక్కడ చూపించినట్లుగా గుచ్చి ఒక దీపాన్ని కూడా వెలిగించండి. మీరు కావాలంటే తులసమ్మ చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి, అంతేకాని నీటిని మాత్రం రేపు సమర్పించవద్దు. మీరు మరుసటి రోజు నీటిని పోసుకోండి. ekadasi రోజున తులసమ్మకు నీటిని సమర్పించకూడదు అని మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. మీరు దీపం వెలిగించండి. అలాగే మీ యొక్క సంకల్పం చెప్పుకుంటా ఆ ఆ రాగి కాయిన్ని ఆ తులసి మన్నులో గుచ్చేసేసేయండి. ఒకవేళ మీ దగ్గర రాగి కాయిన్ లేదనుకోండి, ఆ ఆ ప్లేస్లో మీరు రూపాయి బిళ్ళనైనా అందులో గుచ్చేసేసేయచ్చు అనమాట. అలా గుచ్చేసేసేయటం గుచ్చేసి ఒక గంట సేపు అలాగే ఆ తులసి మన్నులో ఉంచేసేసేయండి. అలా ఉంచటం వలన అదేంటంటే ఆ కాయిన్ అనేది చాలా శక్తివంతంగా మారుతుంది. అంటే మనకి చక్కగా ఆ తులసి మన్నులో అలా ఉండటం వలన తులసి మన్నుకు ఉన్నటువంటి శక్తి, తులసి మొక్కకు ఉన్నటువంటి శక్తిని మొత్తాన్ని కూడా ఈ రాగి కాయిన్ అవ్వచ్చు, రూపాయి కాయిన్ అవ్వచ్చు, చాలా శక్తివంతంగా గ్రహిస్తుందనమాట. అలా గ్రహించిన తర్వాత అంటే ఒక గంట సేపు అలా ఉంచండి. ఇది మీరు సాయంత్రం అంటే సుమారు నాలుగు దాటిన తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి. తర్వాత అలా ఉంచిన తర్వాత ఒక గంట తర్వాత తీసేసి దాన్ని శుభ్రంగా తుడిచేసి, అంటే మట్టి ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా తుడిచేసి క్లీన్ నీటితో మాత్రం కడగొద్దు. నీటితో కడిగితే దానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా దిగిపోతుందనమాట. కాబట్టి ఒక క్లాత్తో తుడిచేసి ఆ రూపాయి బిళ్ళను తీసుకెళ్ళి మీరు మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువాలో డబ్బులు పెట్టేటటువంటి ప్లేస్లో కానివ్వండి, లేకపోతే మీ యొక్క పర్సులో కానివ్వండి, మీ యొక్క వ్యాపార స్థలంలో కానివ్వండి, ఆ రూపాయి బిళ్ళను పెట్టుకోండి. ఆ రూపాయి బిళ్ళ మీకు మీకు కోట్ల రూపాయలను తీసుకొచ్చి పెట్టడంలో ఎటువంటి సందేహం అనేది లేదనమాట. ఆ తులసి మొక్క యొక్క శక్తిని, తులసి మన్ను యొక్క శక్తిని పూర్తిగా అందుకొని గంట సేపు అలా ఉంచటం వలన ఈ ekadasi వల్ల, అంటే విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ఇష్టము కాబట్టి విష్ణుమూర్తి ఆశీస్సులు అలాగే తులసి మొక్కకు ఉన్నటువంటి ఆ శక్తిని అంతటినీ కూడా గ్రహించి ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతుంది. దాన్ని మీరు తీసుకెళ్ళి మీ ధనంలో కలిపేసి ఆ రూపాయి బిళ్ళను అట్లా ఉంచటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఏదైనా బంగారం కొనుగోలు చేయాలన్నా, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించడానికైనా నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటానికి ఆ రూపాయి బిళ్ళను మీరు బీరువాలో ఉంచటం వలన విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. అంత శక్తి అనేది ఈ ekadasi రోజున మీరు తులసి మన్నులో ఇలా ఇది ఉంచటం వలన అంత బాగా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇంకా ఆ రూపాయి బిళ్ళను మీరు ఎన్నాళ్ళు ఉంచాలి అని అంటే అది మీ ఇష్టాన్ని బట్టి ఎన్నాళ్ళైనా ఉంచుకోవచ్చు. దాన్ని మీరు ఏదైనా బంగారం కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఏదన్నా భూమి కొనుగోలు చేసేటప్పుడు కానీ, లేదా ఏదైనా వస్తువు కొనుగోలు చేసేటప్పుడు కానీ ఆ రూపాయిని అందులో వేసి ఆ వస్తువుని తెచ్చుకోవటం వలన ఆ వస్తువు రూపంలో మనకు ఆ రూపాయి అనేది ఉంటుందన్నమాట. మనకి ఇంకా బాగా కలిసి రావటానికి, అలా ఎప్పుడూ కూడా మనం అన్నీ కొనుక్కొచ్చుకోవటానికి అది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి రేపు తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టండి. ఇలా చేయటం వలన మీకు విపరీతంగా కలిసి వస్తుంది. మీ యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. మీ యొక్క జాతకమే మారిపోతుంది, మీ యొక్క సుడి తిరిగిపోతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులాగా మారిపోతారనమాట. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఈ శక్తివంతమైనటువంటి ekadasi రోజున ఈ చిన్న పరిహారం అనేది చేసేసి మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ వాసుదేవాయ నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. అర్థమైంది కదండి ఏం చేయాలనేది. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.